హలో, అందరికీ నమస్కారాలు. నేను మీ రుక్మిణమ్మను. ఏమండి, ఇప్పుడు నవరాత్రులు, దసరా అమ్మవారి ఉత్సవాలు వస్తూ ఉన్నాయి కాబట్టి ఏమి ఇప్పుడు మనము పూజకు యూజ్ చేయకుండా ఉండే సామాన్లు ఎగబెట్టి ఉంటాము. అందువలన అవి నల్లగా ఉంటాయి. ఇప్పుడు అమ్మవారి ఉత్సవాలు చేసేదానికి తీసి శుభ్రపరిచేదానికి ఇబ్బందులు పడేవాళ్ళు ఒక చిన్న చిట్కా సలహా అండి నాది. నేను కాస్త చింతపండు, నిమ్మకాయ ఓ 10 నిమిషాలు అట్లనే పెట్టి దీనికి బాగా రుద్ది అట్లనే పెట్టి నానబెట్టాను. బట్టలు మనం ఉతుక్కుంటాం కదండి, ఏరియల్ పౌడర్ యూజ్ చేశాను నేను. అది యూజ్ చేసి చూడండి, నేను ఎంత తెల్లగా వచ్చేటట్టు నేను ఇంటికి రుద్దుతున్నాను. కొత్త దానిలాగా తలతలలాడుతూనే ఉండాలి చూడండి. మీరు కూడా ఇలా యూజ్ చేసుకోవద్దని బాధపడద్దు, టెన్షన్ అవ్వద్దండి. ఎక్కువ నల్లగా మరకలు అన్నీ ఉన్నా కానీ 10 నిమిషాల్లో క్లియర్ అయిపోతుంది. చూడండి, మీ ఎదురుగానే ఇప్పుడు నేను రుద్ది చూపిస్తూ ఉన్నాను. నానబెట్టుండి నల్లగా ఉండేటివన్నీ చూడండి, కొత్త దానిలాగా ఎట్లా వచ్చేసినాయో. ఇలా కాస్త అమర్చుకొని ఇలా శుద్ధం చేసుకోండి. తర్వాత దీనికి వాటర్తో క్లీన్ చేసి తడి లేకుండా ఉండే బట్టతో తుడుచుకుండేస్తే చూడండి, షాపులో కొన్న వస్తువులాగానే తలతలలాడుతూ ఉన్నది. చూడండి, ఇప్పుడు నేను వాటర్తో వాష్ చేస్తూ ఉన్నాను. వేసి రుద్ది 10 నిమిషాలు ఉంచిన తర్వాత చూడండి, మీ కళ్ళతోనే మీరే ఎంత అద్భుతంగా జరుగున్నదో చూడండి. ఇంకా అది ఇక్కడ కొంచెం లైట్గానే ఉంది. మరి ఒక తూరు వేసి రుద్దితే కూడా క్లియర్ అయిపోతుంది. చూడండి, మళ్ళీ సోప్తో వేసుకొని మీరు వాష్ చేసుకోవచ్చు, క్లీన్గా కడుక్కోవచ్చు. చూడండి, ఇంకా కొంచెం అక్కడక్కడ మరకలుగా ఉంది. మరి ఒక తూరు సోప్తో కడిగితే క్లీన్గా అయిపోతుంది. చూసారు కదండి. ఓకే ఫ్రెండ్స్, thanks video చూస్తూ ఉన్నందుకు.